ముందు తడవ తమిళనాడు ఇప్పుడు ప్రజెంట్ సీఎం గా ఉన్న స్టాలిన్ సార్ ఇక్కడికి వచ్చిందా, మొన్న ప్లాన్ వేసింది 19లో ఆడ.
అవునా?
మీరు ప్లాన్ వేసి వెళ్ళిపోయిందంటే రిజర్వాయర్ ఏడ కడతా ఉండేది అని చెప్పి చెప్పేసినారు. 23లో నేనే ఉంటాను ఇక్కడ.
అప్పుడు వాళ్ళు వంట పెట్టేదానికి వస్తున్నట్లే, మనం వాళ్ళకి నీళ్ళు పోనీయకుండా ఆపుతామని, అందుకని తమిళ అది ఇష్యూ చేయాలని వచ్చినారు, వచ్చి చూసుకొని పోయి ఉంటారు.
అవును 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 అవును. వీడికి వచ్చి చూసుకోం బాయ్ స్టాలిన్.
లేదంటే వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడి గలాట చేసి
వీడికి వచ్చింది ఆయన సెక్యూరిటీ తెచ్చుకొని అప్పుడు అపోజిషన్ ఉండే స్టాలిన్.
ఆ మనిషి పోతా ఉన్నాడు చూడు, పోతా ఉన్నాడు, యాడికి పోతా ఉన్నాడు. టూరిజం కింద ఎట్లా తీసుకురావాలా, ఎట్లా ఫిట్ అవుతుంది అని చూస్తూ ఉన్నాం. రకరకాలైనటువంటి ఇన్వెస్టర్స్ను అడుగుతూ ఉన్నాం, ఇక్కడ మీరు వచ్చి చేయండి అని. బట్ ఇంకా అది మెటీరియలైజ్ కాల. కొంత టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కొంత డబ్బులు తీసుకొచ్చి, లేదా రకరకాల వివిధ టూరిజం డిపార్ట్మెంట్ దగ్గర పెద్ద డబ్బులు లేవు, డైరెక్ట్ ఇన్వెస్ట్ చేయడానికి అవకాశాలు లేవు. అందుకని 2-3 రకాలుగా కూడా గవర్నమెంట్ నుంచి 4-5 డిపార్ట్మెంట్స్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఆ రోడ్డు వేయడమా, కింద ఒక షెడ్ కట్టి వచ్చిన వాళ్ళు తడిసిపోకుండా ఉండడమా, వచ్చిన వాళ్లకు బాత్రూమ్లు, ల్యాబొరేటరీ ఫెసిలిటీ చేయడమా, ఇవి టెంపరీగా కొంతవరకు చేసి మళ్ళీ ఏదైనా పీపీపీ మోడల్లో ఎవరైనా ఇన్వెస్టర్స్ వస్తే, ప్రైవేట్ అదే పీపీపీ మోడల్లో ఇన్వెస్టర్స్ వస్తే వాళ్లకు ఇచ్చి వాళ్ళ ద్వారా దీన్ని డెవలప్ చేస్తే ఈ టూరిజం పెరుగుతుంది, చుట్టూ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, రెవెన్యూ పెరుగుతుంది అని ఆలోచిస్తున్నాం. ట్రై చేస్తూ ఉన్నాం, రకరకాలైనటువంటి ఆప్షన్లు ట్రై చేస్తున్నాం, చూడాలి ఇక్కడ. ఎందుకంటే ఇది రూరల్ ఏరియా పూర్తిగా, చుట్టుపక్కల మనకేం ఇండస్ట్రీస్ ఇంకోటి ఇంకోటి ఉంటే ఎవరికో ఒకరికి ఇక్కడ అకామిడేషన్ ఉండడానికి పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకేం లేవు. దానివల్లనే ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్టర్ వచ్చి, ఇంక బెంగళూరు దగ్గర ఉంది కాబట్టి బెంగళూరు వాళ్ళని ఇక్కడికి ఎంతవరకు తీసుకురాగలము, ఈడ వాళ్ళ స్టాండర్డ్ సరిపోయేగా తయారు చేసేటువంటి ఇన్వెస్టర్ ఎవడు అనేది ట్రై చేస్తున్నాము. త్వరగా ఎవరన్నా దొరికితే ఖచ్చితంగా అవన్నీ కంప్లీట్ చేసేస్తాం. ప్రపోజ్ చేసినారు కానీ వెదర్ it is
incident 5 implement అయిందా అనేది స్కెచ్లో ఇంప్లిమెంట్ అయిందని మనకి
అయ్యిందా లేదా చూసుకోవాలి. Survey and land records, assistant director survey and land records. ఈ 5 acres ఎక్కడ వస్తుంది? ఈ 5 acres పైన ఉండేదా?
పైన ఉండేది ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నా.
పైన కొత్తగా ప్రపోజ్ 15 ఎకరాలు.
ఇప్పుడు మొన్న మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ప్రపోజ్ చేస్తాను.
ఇప్పుడు మనం
ఏం కాదు.
వారం నుంచి తప్పించుకుంటాం కదా మనుషులు నీళ్ళు ఎక్కువ అంటే.
పైన లింగం ఉంది కదా, లింగం కొంచెం పైన అవతల.
ఈ ఫారెస్ట్ కూడా వంక కాపట్లేదు.
వంక కాపట్లేదు.
ఏడేముంది ప్రశ్న? ఈ పక్క ఇంకొంచెం క్లీన్ చేయాలి కదా.
కొద్దిగా ఒకటే.
చేయొచ్చు, ల్యాండ్ ఉంది.
చేయొచ్చు. ఇది కూడా ఇట్లా ఉండింది అన్న, క్లీన్ చేయడానికి నీట్గా కనిపిస్తుంది.
ఇంకా ఉంది, ఆ చెట్ల దాకా ఉంటుంది.
ఉండదు.
ఇది కింద పార్కింగ్ పనికి వస్తుంది కదా. వస్తుంది మనం అనుకుంటే షెడ్లు, రెండు షెడ్లు కట్టించేస్తే,
ఆ? ఇది ఇంకా ఎక్కువ ఉంది నాకు.
ఈ పక్క ఎక్కువ ఉంది.
ఈ పక్క ఎక్కువ ఉంది. ఇది ఎక్కువ ఉంది. ఓ, రెవెన్యూ. ఇది ఎక్కువ ఉంది.
నాకు ఎవరు అప్పుడు ఆర్ఐ ఇక్కడ మార్క్ చేస్తే
ఇదంతా కూడా మన ల్యాండ్. ఇదంతా కూడా మన ల్యాండ్.
మరి వాళ్ళు చూసుకొని పోతారు.
ఇదంతా కైలు కైలుగా గ్రీన్ బస్సు పెట్టిండ్రు. ఇది కొంచెం కొంచెం క్లీన్ చేద్దాం అనుకుంటే మళ్ళీ జనాలకు నీళ్ళకి వెళ్ళిపోతాం, దీని పని.
వద్దులే.
అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు రోజు రెండు ఎత్తుకొచ్చి పెట్టినారు అంతే.
ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి.
రెండా?
పిల్లలు జారేది ఒకటి, తిరిగేది ఒకటి.
కోటి రూపాయలు శాంక్షన్.
ఎలక్షన్.
ఈడ ఎవరున్నారు కాపురం?
వ్యాపారం లేదు. ఆ బీగం తీయమంటే తీయలేదు నేను వాళ్ళకి.
ఏం ఆడేది? ఓ, జారేది అది?
అది నా జారేది అది.
అది కాదు. ఈడెవరో ఉన్నట్టున్నారు కాపురమా?
సార్, ఇక్కడ మందులు రైడ్ చేస్తారు సార్.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
నైట్ అయితే ఎవరు ఉండరు సార్, అంతా బయలుదేరేస్తారు.
నైట్ అయితే ఎవరు ఉండరు.
ఆహా.
పగలు చుట్టుపక్కల.
ఇవి బండపల్లి వాళ్ళు పనిచేసేది, బండపల్లి వాళ్ళు, కోటరాపల్లి వాళ్ళు.
నీళ్ళు గిళ్ళు వస్తాయి బాగానే?
ఇది
బోరా?
ఓ,
వాటర్ ఓకే. ఈ సందులో వస్తుంది.
బోరు ఆ పక్క ఉంది, ఈ మెట్టు పైకి ఆ పక్క ఉంది.
నీళ్ళు
బోర్లో నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళకంతా ఆ నీళ్ళే సార్.
వస్తా ఉన్నాయి నీళ్ళు?
మీది దేవదొడ్డి కదా?
పూల సుబ్బన్న తమ్ముడు.
పూల సుబ్బన్న తమ్ముడు.
మాకు ఒక మాట చెప్పింటే పాలు కట్టిస్తారు.
పర్వాలే, పర్వాలే, పర్వాలే.
సరిపోతుందా? పెడదామా?